సో హలో గాయ్స్ అందరికీ. సో ఫస్ట్లీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో మీరందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరందరు బాగుంటేనే నేను కూడా బాగుంటా. సో ఈ కొత్త సంవత్సరం ఈ రోజు నుంచి మంచి అందరూ అనుకున్న పనులు కావాలి అందరికీ. సో అందరు హార్డ్ వర్క్ వేయండి, మంచిగా సక్సెస్ఫుల్ అవుతారు. సో నెక్స్ట్ ఉగాది వచ్చే వరకు అంటే మంచి అందరు సక్సెస్ అయి ఉండాలి. అందరికీ హ్యాపీ ఉగాది. సో అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే ఇంటెన్షన్ మనది. Hello guys, welcome to నేను మీ Nandhu YouTube channel. So firstly అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు మన నానమ్మతోని ఉగాది సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. సో చూద్దాం ఉగాది అంటే ఏందో అని నానమ్మను కూడా అడుగుదాం, నానమ్మ మాటలు తెలుసుకుందాం. సో ఈ వీడియోని అందరూ ఎండ్ వరకు చూడుర్రి, సరేనా? మిస్ చేయకుర్రి. చుక్రు చెప్పినా కదా, వీడియోని స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు చూడుర్రి, మంచిగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అందరికీ హ్యాపీ ఉగాది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పు.
ఆ?
ఉగాది శుభాకాంక్షలను.
ఉగాది శుభాకాంక్షలు అందరికి.
అందరికీ. గట్టి విషయం మళ్ళా.
ఉగాది శుభాకాంక్షలు అందరికి.
<laughs> అందరు మంచిగా ఉండాలా,
అందరు మంచిగా ఉండాలా, సుఖంగా ఉండాలా, మంచిగా శాంతం ఉండాలా.
సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ చేయండి మన పదార్థాలు ఏందో మన ఉగాది పచ్చడికి. మామిడికాయ, కారం పొడి, ఉప్పు, బెల్లం, ఇది యాపపూత, దాని తర్వాత చింతపండు రసం. సో చూసారు కదా ఇవి ఐటమ్స్. సో నానమ్మ, మరి నీ మాటలు అందరికీ, నువ్వు కూడా అందరికీ, మనోళ్ళకి, మన సబ్స్క్రైబర్లు అందరికీ విషెస్ చెప్పు.
చెప్తున్నా కదా.
చెప్పు.
ఉగాది పండుగ అందరికీ శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఉండాలా, అందరూ చల్లగా ఉండాలా, అందరూ పాడి పంట పిల్ల జల్ల అంతా మంచిగా ఉండాలి.
సో విన్నారు కదా. సో మీరు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోర్రి, మన ఫ్యామిలీతోని, అందరు ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోర్రి. లైఫ్లో మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా నా తరపు నుంచి, మన నానమ్మ తరపు నుంచి. సో మీరు అందరు బాగుండాలా, అందులో మేము ఉండాలా. సో అదన్నమాట. సో ఇప్పుడు చూసుకుందాం మన ఉగాది పచ్చడి ప్రిపరేషను. సో ఇప్పుడు చూద్దాం, ఒక్కొక్క ఐటమ్ వేస్తాం, మీరు కూడా చూడండి.
సో మీ ఇంట్లో ఉగాది ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు? సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం ఉగాది పచ్చడిది. సో వచ్చేసేయండి. సో ఫస్ట్ మనము చింతపండు వేసుకుందాం. సో ఆయి, చలో మనం ఇప్పుడు మరి స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామా?
ఆవు.
చలో మరి స్టార్ట్ చేయి.
పోయి.
చలో, పోసే ఆయి.
పోతా.
సో ఇది మనం చిన్న కుండ తీసుకున్నాం మన ఉగాది పచ్చడికి. సో ఇప్పుడు చింతపండు పోస్తుంది నానమ్మ, చింతపండు పులుసు ఇది. సో నెక్స్ట్ మనము
అవి.
మనం ఇప్పుడు salt, next salt వేసుకుందాం. చలో, సాల్ట్ తర్వాత మనం కారం పొడి. సో నెక్స్ట్ కారం పొడి వేసుకుందాం. కారం పొడి తర్వాత యాపపూత. మీకు తెలుసు ఆల్రెడీ యాపపూత అంటే ఎంత చేదు ఉంటుందో.
ఇంకొంత.
అయ్యి నువ్వే అయ్యు, చేత్తోనే, మంచిగా చేత్తోనే. సో యాపపూత తర్వాత నెక్స్ట్ బెల్లం. సో నెక్స్ట్ ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాం. సో బెల్లం తర్వాత మామిడికాయ. సో ఫైనల్లీ చూసిరు కదా ప్రాసెస్, మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూసేయండి మీరు కూడా. సో చూస్తున్నారు కదా, ఇది ఉగాది పచ్చడి. పట్టుకో, ఇట్లా పట్టుకో, గట్టిగా గట్టిగా. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరు బాగుండాలి.
అందరి మీద దయ ఉండాలి, అందరు మంచిగా ఉండాలి అన్నాను.
<laughs> సో చూసిరు కదా, ఉగాది అంటే తీపి చేదు అన్ని రకాలుగా ఉంటాయి. సో ఉగాది అంటే ఆరు రుచులతోని కూడిన మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. సో అందరు ఇట్లనే అందరు కలిసిమెలిసి ఉండాలి. ఈ రోజు నుంచి మంచి అందరు సెటిల్ కావాలి, అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. సో మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ ఉగాది. సో ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేద్దాం. సో నానమ్మ, happy Ugadi.
Happy Ugadi.
<laughs> Thank you, thank you, thank you.
Thank you, thank you.
ఎప్పుడు నువ్వు నవ్వుతూనే ఉండాలా. సో ఇప్పుడు మన ఉగాది పచ్చడిని టేస్ట్ చేద్దాం. వచ్చేసి. సో మనం మంచిగా న్యాచురల్ వేలో చేసుకున్నాం కదా, సో న్యాచురల్ వేలోనే మనకు నానమ్మకి ఇప్పుడు హ్యాపీ ఉగాది, మంచిగా ఉగాది పచ్చడి టేస్ట్ చేపిద్దాం. సో చూస్తున్నారు కదా ఆకు. సో ఆకుని మంచిగా ఇలా వేసుకొని, సో ఈ షేప్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న ఉగాది పచ్చడి.
చూసేయండి ఒకసారి. చలో, అందరికీ హ్యాపీ ఉగాది. సో నానమ్మ, హ్యాపీ ఉగాది. <laughs> సో హ్యాపీ ఉగాది అందరికీ వన్స్ అగైన్. సో అందరికీ మళ్ళొకసారి ఉగాది శుభాకాంక్షలు. సో అందరు బాగుండాలి, ఇట్లనే నన్ను కూడా సపోర్ట్ చేస్తుండాలి. Thank you so much, మంచిగా సపోర్ట్ చేస్తుర్రు. సో మన ఛానల్ని కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నానమ్మ, మనకు తోటలు ఉన్నాయి కదా, మరి నువ్వు చిన్నగా ఉన్నప్పుడు మన తోటలల్లో ఇట్లనే ఏత్తుంటివా?
చేసుకుంటుంటిమి.
ఏమేమి ఇట్లా తీసుకుపోయి ఆడ ఏత్తుంటివా తోటలా? వ్యవసాయం ఉన్నోళ్ళందరూ ఇట్లా వేసుకుంటారట కదా?
అట్లనే వేసుకుంటారు.
ఇప్పుడు ఇత్తనాలు పెట్టే సీజన్ కదా?
ఆవు.
అట్లా ఇప్పుడు పెడతారు ఉగాదికి కొత్త ఇత్తనాలు, కొత్త సంవత్సరం కొత్త ఇత్తనాలు.
ఆవు.
అంతే కదా?
కొత్త ఇత్తనాలు, ఆవు.
అట్లా.
ఉగాది పండగ ఇది దండిది.
పెద్దదిగా?
ఆవు, పెద్దది. కొత్త సంవత్సరం అని.
కొత్త సంవత్సరం. ఇది ఉగాది అంటే మన తెలుగువారి పండుగ. సో మన వ్యవసాయదారులు ఎలా చేసుకుంటారో మన నానమ్మ మాటలో తెలుసుకుందాం. సో మీకు కూడా అందరికీ తెలుస్తది. సో ఈ జనరేషన్ వాళ్ళకైతే కంప్లీట్‌గా ఏం తెలియదు అనుకుంటున్నా. సో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నా. సో ఒకసారి నానమ్మను కూడా అడుగుదాం మరి, ఓకేనా? సో నానమ్మ, మరి చెప్పు, మరి అప్పట్లో ఎట్లా మీరు?
ఆరుకుంటుంటిమి. ఆరు మొగోళ్ళు ఇద్దరు ఆరుకుంటే సంబారన్నం తినిపోతుండ్రి. ముందు పెరుగుతోని తిని, వెనకెళ్ళి సంబారన్నం తిని, ఆ జొల్లు అన్నీ పారకట్టే ఒక వేసుకొని పోతుండ్రి. పోయి ఆరుకొని వస్తుండ్రి.
తోటలకి?
తోటలకు పోయి.
నడుచుకుంటూ పోతుండేనా?
నడుచుకుంటూనే. వచ్చినాక బూరెలు చేసుకుంటుండ్రి.
ఇంట్ల?
బూరెలు. బూరెల భోజనం పెడుతుంటిమి. అలా కూర్చుండబెట్టి ఆరుకున్నోళ్ళకు.
అచ్చా, అచ్చా, అచ్చా. ఓళ్ళైతే ఆడికి పోయి అత్తరో ఆళ్ళకు మళ్ళా మీరు ఇంటికి వచ్చినాక భోజనాలు పెడతారు.
ఆవు.
బూరే భోజనం పెడతారు.
అన్ని కట్టిస్తుంటిమి, పసుపు, కుంకుమ అన్ని కొండపోతుండ్రి. ఆడ అక్షంతలు అన్ని కొండపోయి ఆరుకుంటుండ్రి. ఇక మనకు ఆగాతలు ఉన్నది వ్యవసాయం అంతా.
ఆవు.
భూమి అంతా.
ఆవు.
ఇట్లే మనము పెరట్లో ఆరుకుంటుంటిమి. ఇక్కడ పెరట్ లేదా ఆడ.
ఆడ పోయి పూజ చేస్తారా?
ఆవు. పూజ చేసి వచ్చి, ఇక అదే ఆరుకున్నది ఇట్లా ఆరుకొని వచ్చిందంటే ఏదన్నా చేసుకోవచ్చు ఇక. ఏ పని అన్నా చేసుకోవచ్చు. ఆరుకొని ఏది చెయ్యరు, అరక కట్టరు.
ఆరుకున్న తర్వాతనే మనము పొలంలో ఏమన్నా వేసుకోవచ్చు.
ఆవు. దున్నుకోవచ్చు, గుంటు కొట్టు అన్నీ ఉన్నాయి. ఏదన్నా చేసుకోవచ్చు. ఇత్తనం సుఖపెట్టుకోవచ్చు.
ఆరుకుండు. ఉగాది నాడు ఆరుకున్నది మంచిగా ఉంటుంది.
కొత్త సంవత్సరం స్టార్ట్ చేస్తే అన్ని మంచిగా జరుగుతాయి అందరికి. సో ఇది నమ్ముతారు మన
అందరు. ప్రతి మనిషి ఇయ్యాల ఆరుకుంటది.
ప్రతి మనిషి.
ఊరు ఊరుకు.
ఊరూరికి.
ఊరు ఊరికి గట్ల మీద అయితే అందరు ఆరుకుంటారు.
ఓ, అటు ఫుల్ ఉంటది గట్ల మీద ఇంకా. వాళ్ళు మంచిగా చేసుకుంటారు కదా.
మంచిగా చేసుకుంటారు.
సో ఇట్లా మన తెలుగు సాంప్రదాయం అన్నమాట ఇది. మన వ్యవసాయదారులందరూ ఇట్లా చేసుకుంటారు అన్నమాట. సో చూసిర్రు కదా, ఇది మన ఉగాది రోజు ఫుల్ వీడియో అన్నమాట. మా హరీష్ గాడు అయితే ఎప్పుడెప్పుడు తాగుదామని ఉన్నాడు, కెమెరామ్యాన్. ఉగాది పచ్చడి ఈడ అయింది కదా, ఎప్పుడెప్పుడు తాగుదామని మా హరీష్ గాడికి ఉన్నది. తాగుదాం హరీష్ మామ, ఆగు. అన్నమాట మన ఉగాది ఫుల్ వీడియో. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ ఇంకా చాలా తీస్తా. సో ఇట్లా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో అందరికీ మళ్ళొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఇట్లా ఇట్లా చెప్పు. అందరూ, అందరూ సబ్స్క్రైబ్.
అందరూ నాకు గదని రాదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పు చాయ్. అందరు ఓ నేను.
సో ఇట్లనే మీరు కూడా అందరు నవ్వుతుండాలి. So thank you, thank you so much. మంచి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. ఉంటాం మరి, సైనింగ్ ఆఫ్, నేను మీ నందు. సో అందరికీ happy Ugadi. Love you all.
అందరికీ హ్యాపీ ఉగాది. సబ్స్క్రైబ్ టు నేను మీ నందు.
ఎట్లుంది హరీష్ మామ ఉగాది పచ్చడి?
నంబర్ 1 ఉంది.
చాలా బాగుందా?
చాలా బాగున్నది.
సో మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ ఉగాది. Subscribe to
నేను మీ నందు.
చలో.
అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు.
సో అందరికీ హ్యాపీ ఉగాది. చుక్కురు, అగో హ్యాపీ ఉగాది చెప్పు అందరికీ. మావాడు ఫస్ట్ ఇట్లా. <laughs> మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి. మళ్ళీ ఒకసారి, ఒకసారి. ఇటు చూపి మనోళ్ళకి. వావ్.
ఉగాది స్పెషల్ బూరే. సో మా సైడ్ అయితే బూరే అంటాం. సో మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే దీన్ని ఏమంటారు మన సైడు?
పోలేలు, బూరెలు, ఇగో నెయ్యి.
వావ్, నెయ్యి. బూరే నెయ్యితో తింటే ఉంటది అసలు. అబ్బా అబ్బా అబ్బా. వావ్. చలో నానమ్మ, హ్యాపీ ఉగాది. ఈ చుక్కురు కూడా హ్యాపీ ఉగాది, సరేనా? హ్యాపీ ఉగాది.
తిను.
అందరికీ
హ్యాపీ ఉగాది.
ఉగాది.
సో చూసిర్రు కదా, సో ఇదన్నమాట మన ఫుల్ వీడియో ఈరోజు ఉగాది స్పెషల్. సో మీ ఇంట్లో ఎట్లా చేసుకున్నారో మన ఉగాది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేమైతే మంచిగా ఫ్యామిలీతో మంచిగా చేసుకున్నాం మన నానమ్మతోని. సో మన నానమ్మ మాటలు కూడా విన్నారు కదా మీరు. సో మీరు కూడా మన జనరేషన్ వాళ్ళకి మంచిగా తెలుస్తుంది ఉగాది అంటే ఏందో, మన అప్పట్లో ఏం చేసుకుంటుండేనో. సో మన నానమ్మ చెప్పినట్టు. సో అదన్నమాట. So thank you so much. మంచిగా సపోర్ట్ చేయండి మన ఛానల్ని. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చలో ఉంటాం మరి, సైనింగ్ ఆఫ్. నేను మీ నందు. డైలీ వీడియోస్ వస్తాయి, తప్పకుండా చూడండి. చలో, లవ్ you all.
అందరికీ హ్యాపీ ఉగాది. అందరు బాగుండాలి. సబ్స్క్రైబ్ టు నేను మీ నందు. Love you all.